శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఆశయాల అలలలో, రచించిన వారు తిరుమల శ్రీ గారు. కథ విందాము. క్షమించండి శాస్త్రులు గారు, నాకు ఈ సంబంధం ఇష్టం లేదు అన్నాడు విశ్వేశ్వరరావు. కాస్త నిదానంగా ఆలోచించండి బాబు, ఇది అన్ని విధాలా తమకు తగిన సంబంధం. వరుడు బుద్ధిమంతుడు, బ్యాంకులో ఆఫీసరు, తల్లిదండ్రులకు ఒక్కడే కొడుకు కూడాను అంటున్న శాస్త్రులు మాటలకు అడ్డు తగులుతూ, అన్నీ బాగానే ఉన్నాయి శాస్త్రులు గారు, వాటితో పాటే కట్నం తీసుకోవాలన్న ఆశపోతుతనం కూడా ఉన్నది కదా వాళ్లకు అన్నాడు విశ్వేశ్వరరావు. అలా అనకు బాబు, అమ్మాయి వాళ్లకు నచ్చింది, అది ముఖ్యం మనకు. కట్నానికేముంది, ఇవ్వడం పుచ్చుకోవడం లోకరీతే కదా. అయినా వాళ్ళు మరీ ఎక్కువ అడగడం లేదాయే. 50,000 అబ్బాయి హోదాకు బాగా తక్కువే మరి. అయినా అమ్మాయి అందచందాలు, వినయము, అణకువ నచ్చడంతో ఏదో లాంఛనంగా ఆ మాత్రంతోటే సరిపెట్టారంటే బాగా ఆలోచించండి. ఎలాగో ఆ సొమ్ము సరిపెట్టారంటే బంగారం లాంటి అబ్బాయి అల్లుడవుతాడు అంటున్న శాస్త్రులు వంక అదోలా చూశాడు విశ్వేశ్వరరావు. శాస్త్రులు గారు, నా ఆశయాలను ఎరిగుండి మీరిలా మాట్లాడడం ఆశ్చర్యం గొలుపుతోంది నాకు. కట్నం ఇవ్వడం పుచ్చుకోవడం నా దృష్టిలో ఘోర పరాధాలని, నీచ కృత్యాలని మీకు తెలుసు. నా పెళ్లికిస్తానన్న కాని కట్నం పుచ్చుకోలేదు నేను, నా కొడుక్కి తీసుకోలేదు, అలాగే ఇప్పుడు నా కూతురికి ఇవ్వదలుచుకోలేదు. కనుక కట్నం ఆశించే నికృష్టుల సంబంధాలు దయచేసి తేవద్దు మీరు అంటూ ఖచ్చితంగా చెప్పేసిన విశ్వేశ్వరరావు వంక జాలిగా పిచ్చివాణ్ణి చూసినట్టు చూశాడు శాస్త్రులు. అయ్యా, పెద్దవాణ్ణి చెప్తున్నానని కోపగించుకోకండి. మీ సంగతి తెలిసిన వాణ్ణి కనుక అంతగా విడమర్చి చెప్పాను నేను. నేటి లోకం పోకడలో కోటి మందిలో మీరొకరు మడికట్టు కూర్చుంటే సమాజంలో మార్పు వచ్చేస్తుంది అనుకోను. అందువల్ల నష్టపోయేది మీరే. అమ్మాయికి పెళ్లి కావాలంటే కొన్ని ఆశయాలను ఒక్కోసారి త్యాగం చేయక తప్పదు అంటూ నచ్చజెప్పబోయాడు. దానినే అవకాశవాదత్వం అంటారు. ఎవరికి వారే నా ఒక్కడి వల్ల ఏమవుతుంది అనుకుంటూ నలుగురు నడిచే బాటనే నడిస్తే దేశంలోని సాంఘిక దురాచారాలు ఎలా రూపుమాసిపోతాయి? కొందరైనా ధైర్యంతో ముందడుగు వేయగలిగితే, ఆ వంతైనా త్యాగం చేయగలిగితే కొంతైనా ఫలితం చేకూరకపోదు. వీరేశలింగం పంతులు గారు, రాజా రామ్మోహన్ రాయ్ ప్రభృతులు కూడా మనలాగే అనుకున్నట్టయితే విధవా వివాహాలు జరిగేవేనా? సతీ సహగమన దురాచారం రూపుమాసేదేనా? మనం ఆ మహానుభావుల అంతటి గొప్పవారం కాకపోవచ్చును శాస్త్రులు గారు, కానీ మన పరిధిలో మనం చేతనైనది ఇతోధికంగా చేయగలిగినప్పుడే కదా సమాజం పట్ల మన బాధ్యత నెరవేర్చుకోగలుగుతాం. అతని కూతురి భవిష్యత్తు దృష్ట్యా ఏదో నచ్చచెప్పబోతే ఆవేశంలో అంత పెద్ద ఉపన్యాసం ఇచ్చిన విశ్వేశ్వరరావుని చూసేసరికి విసుగు జాలి కూడా కలిగాయి శాస్త్రులకి. ఇక అతనికి మంచి చెప్పకపోవడం గుడ్డివాడికి చీకట్లో కొవ్వొత్తి చూపడం వంటిదే అనుకున్నాడు. అందుకే లేచి నిలుచున్నాడు. అతని వద్ద సెలవు తీసుకుని పక్కనున్న చేతి సంచి అందుకుని హరే రామ్ అనుకుంటూ స్థూలకాయాన్ని ఈడ్చుకుంటూ మెల్లగా బయటికి నడిచాడు శాస్త్రులు. చిన్నగా ఓ నిట్టూర్పు విడిచి వీధి అరుగు మించి లేచాడు విశ్వేశ్వరరావు. ఏదో ఆలోచిస్తూ మెల్లగా లోపలికి నడిచాడు. సావిట్లో ప్రవేశించేసరికి అప్పటి వరకు వీధి గుమ్మం దగ్గర తలుపు వెనక నిలుచుని వారి మాటలు వింటున్న భార్య వర్ధనమ్మ నెమ్మదిగా అక్కడి నుంచి తప్పుకుంది. అతని దృష్టి పథం నుంచి దాటుకోవాలని ఆమె ప్రయత్నించినా ఆమెను చూడనే చూశాడు విశ్వేశ్వరరావు. ఆమె విడిచిన గాఢ నిశ్వాసం, తీవ్రమైన ఆక్షేపణతో కూడిన నిట్టూర్పు అతని కర్ణాలను తప్పించుకోలేకపోయింది. దాని అర్థం ఎరుగున్న అలవాటైన విశ్వేశ్వరరావు నిశ్శబ్దంగా ప్రతి నిట్టూర్పు విడవడం తప్ప ఏమీ చేయలేకపోయాడు. అయితే అంతలోనే గదిలో నుంచి వినవచ్చిన ఏడుపు అతని కాళ్లకు బంధాలు వేసింది. మొదట సన్నగా ఆరంభమైన ఆ ఏడుపు క్రమంగా స్థాయి పెంచుకుంది. ఆ స్వరం ఎవరిదో గుర్తించేసరికి తెల్లబోయాడతను. అమ్మాయి ఏడుస్తోంది. ఎందుకు ఏమో. అంతలోనే నేపథ్య వ్యాఖ్యానంలా భార్య గొంతు ఏదో గొణుగుతోంది విలి వినిపించకుండా. అదంతా ఏమిటో అర్థం కాలేదతనికి. చావిట్లో ఉన్న పడక్కుర్చీ వైపు నడవబోయినవాడు ఆగి గదివైపు అడుగులు వేశాడు. అప్పుడే నడక వచ్చిన పసివాడిలా తడబడుతూ గదిలో మంచం పైన బోర్లా పడి ఏడుస్తోంది కూతురు భవాని. కూతురి పక్కనే కూర్చుని అనునయంగా తల నిమురుతూ సగం స్వగతంగా సణుక్కుంటోంది భార్య వర్ధనమ్మ. ఏమైందో, కూతురు ఎందుకు విలపిస్తోందో అంతా అయోమయంగా అనిపించింది విశ్వేశ్వరరావుకి. ఏమిటమ్మా, ఏమైంది, ఎందుకా ఏడుపు అనునయంగా ప్రశ్నించాడు కూతుర్నుద్దేశించి. భవానీ జవాబివ్వలేదు. జవాబుగా ఏడుపు స్థాయి మాత్రం పెరిగింది. ఏమైంది వర్ధనం, అమ్మాయి దుఃఖానికి కారణం ఏమిటి? ఆరోగ్యం బాగానే ఉంది కదా? ఆత్రత మిళితమైన స్వరంతో భార్యను అడిగాడు. అంతే, ఒక్కసారిగా వేడందుకున్న తారాజువ్వలా తారాపథానికి లేచింది వర్ధనమ్మ. పిల్ల బ్రతుక్కి ఏడుపు కాక ఇంకేముంది గనుక, ఆడవాళ్లం అంతకంటే ఏం చేయగలం అంటూ తీక్షణంగా రూక్షణంగా జవాబిచ్చింది. అంటే మరింత అయోమయంలో పడిపోయాడతను. అంతలోనే ఏదో అనుమానం అతడి మదిలో మెదిలింది. ఆశయాలంటూ వచ్చిన మంచి సంబంధం ఇలా వదులుకుంటూ ఉంటే మీ ఆశయం నెరవేరేసరికి అమ్మాయి ముసలిదైపోతుంది. ఇప్పటికే 25 ఏళ్లొచ్చాయి. 5 ఏళ్లుగా చూసిన సంబంధం ఏదీ కలిసి రాకుంటే కట్నం అడిగారంటూ మీరు కాలదండుకుంటూ ఉంటే అడిగిన వారందరికీ బదులు చెప్పలేక నేను చస్తున్నాను. అన్నేళ్లొచ్చినా పిల్లకు పెళ్లి చేయదలుచుకోలేదా వర్ధనమ్మ అంటూ అంతా ముఖం మీదే అడుగుతూ ఉంటే నా ముఖం తీసుకెళ్లి ఎక్కడ దాచుకోవాలో తెలియక సిగ్గుతో కుచించుకుపోవడమవుతోంది. ఆవేదన ఉక్రోషము మిళితమైన గొంతు పొంగురుపోయింది వర్ధనమ్మకు.
భార్యను చూస్తే జాలి వేసింది విశ్వేశ్వరరావుకి. ఒకరి కోసం మనం బ్రతకడం లేదు వర్ధనం. పని పాటు లేని లోకులకు పరులను ఏదో వంకతో కాకుల్లా పొడవడం పరిపాటి. మనం లక్ష్యం చేస్తున్నామని తెలిస్తే మరింత బాధిస్తారు. అలక్ష్యం చేస్తున్నట్లు గుర్తిస్తే మన పక్కకు కూడా చూడరు. ఎవరో ఏదో అన్నారని మనం బెంబేలు పడిపోనవసరం లేదు. మన ఆశయాల్ని వదులుకోనవసరం లేదు అంటున్న భర్తకు మధ్యలోనే అడ్డు తగులుతూ ఆవేశంగా అంది వర్ధనమ్మ. అవును, ఫలించని ఆశయాలతో పిల్లకు అన్యాయం చేస్తే మీకు హాయిగా ఉంటుంది. వచ్చిన సంబంధం వల్ల ఆశయాల పేరిట మీరు వెళ్ళగొడుతూ ఉంటే ఊరంతా ఏమనుకుంటుందో తెలుసా? పిల్ల సంపాదనను ఆశించి ఆశయాల ముసుగు వేసుకుని మనం దాన్ని పెళ్లి చేయడం లేదని. ఆ నిర్ఘాంతపోయాడతను. అంత మాటన్నారా? ఎవరో అనడమే కాదు, కొద్దో గొప్పో కట్నం ఇవ్వగలిగుండి కట్నం ఇవ్వడం ఆశయ విరుద్ధమంటూ చక్కని సంబంధాలను చెడగొడుతూ ఉంటే లోకం అనుమానం నిజమేమోనని నాకు అనిపిస్తుంది. కక్షగా కసిగా అన్న పలుకులకు అదిరిపడ్డాడతను. వర్ధనం అంటూ అరిచాడు ఆవేశం పట్టలేక. ఉన్న మాటంటే ఉలుకన్నట్టు ఎందుకలా గొంతు దించుకుంటారు? ఇదే మాట లోకం చాటున అంటూ ఉంటే మీకు తెలియడం లేదు. నేను ముఖం పైన అన్నాను కనుక ఆవేశపడుతున్నారు. కానీ అమ్మాయి మనసులో ఏమున్నదో మీరెప్పుడైనా అడిగి తెలుసుకున్నారా? ఆశయాలంటూ ఆత్మతృప్తితో ఊరేగుతున్నారే కాని ఆ పిల్ల మనోభావాలను గురించి మీరెప్పుడైనా ఆలోచించారా? అమ్మాయి మనసేమిటో ఎప్పుడూ చెప్పందే. ఎదిగిన పిల్ల ఏమని చెప్తుంది? నాన్న నాకు పెళ్లి చేయని చెప్తుందా అంటూ కయ్యమంది వర్ధనమ్మ. ఓ క్షణమాగి, వర్ధనం, ఎవరు ఏమనుకున్నా నాకు లెక్కలేదు. నా చిట్టి తల్లి నన్ను అర్థం చేసుకుంటే చాలు అన్నాడతను. మీ చిట్టి తల్లి మిమ్మల్ని బాగానే అర్థం చేసుకుంది. మీ పోకడ చూసి అందరూ అనుకుంటూ ఉన్నదే సత్యమేమోనని అది అనుకోవడంలో ఆశ్చర్యమేముంది? భార్య అన్న మాటతో కొయ్యబారిపోయాడతను. కాసేపటికి తేరుకుని, అంటే అమ్మాయి కూడా నన్ను అపార్థం చేసుకుందా అన్నాడు నమ్మలేనట్టు. అవును, నానాటికి వయసు పెరుగుతూ ఉంటే, తోటి వాళ్లు హేళన చేస్తూ ఉంటే ఎవరితో చెప్పుకోవాలో ఏమని చెప్పుకోవాలో తెలియక తనలో తానే కుమిలిపోతోంది. తన సంపాదనను వదులుకోవడం ఇష్టం లేకనే ఏదో వంకతో సంబంధాలు చెడగొడుతున్నామేమోనన్న సందిగ్ధంతో కొట్టుమిట్టాడుతోంది. ఆ పలుకులు ఆలకించడంతో హతాశుడయ్యాడు విశ్వేశ్వరరావు. అమ్మా భవానీ, నిజం చెప్పు తల్లి, ఈ నాన్న నిజాయితీని శంకిస్తున్నావా అమ్మా అంటూ కూతుర్ని అడిగాడు పిచ్చివాడిలా. అతని గొంతులో కంపన, సన్నటి జీర.
అంతవరకు సన్నగా ఏడుస్తూనే ఉన్న భవాని తండ్రి పలుకులతో పైకి లేచి జవాబివ్వకుండా ముఖం తిప్పుకుని గదిలో నుంచి వెళ్లిపోయింది. చలనరహితుడే అయ్యాడు విశ్వేశ్వరరావు. కనీసం కూతురు అలా భావిస్తుందని ఊహలో కూడా అనుకోలేదతను. ఒక్కసారిగా ఎక్కడలేని నీరసం ఆవహించింది అతన్ని. నిలుచోలేనట్లు పక్కనే ఉన్న కుర్చీని పట్టుకుని అందులో కూలబడ్డాడు. వర్ధనం, నీ గుండెలపైన చేయి వేసుకుని చెప్పు, ఆడపిల్ల సంపాదన కోసం అరులు చాచేవాడిలా కన్న కూతురికి అన్యాయం చేసే అంతటి నీచుళ్లా కనిపిస్తున్నానా నేను? నా ఆశయాలు ఇప్పటివా? అవి నువ్వు ఎరుగవా? దైన్యంగా అన్నాడు. ఆశయాలన్నవి సాగినంత వరకేనండి. వాటి వల్ల మన బిడ్డల భవిష్యత్తు నాశనమవుతుంది అనుకుంటే వాటినే పట్టుకుని వేలాడడం మూర్ఖత్వమే అవుతుంది. గొంతు మార్చి నచ్చ చెప్తున్నట్టుగా అంది వర్ధనమ్మ. మీ ఆశయాలను మీ వరకు పాటించడం బాగానే ఉంది. కానీ వాటితో పిల్ల బతుకును బుగ్గి చేసే హక్కు, అధికారము మీకెక్కడివి? అంతేనంటావా? వేలగా అడిగాడతను. ఇన్నేళ్లుగా ఏ ఆశయాల కోసమైతే పాటుపడ్డానో వాటిని స్వార్థం కోసం సడలించమంటావా? నలుగురు నన్ను చూసి నవ్విపోరా? అవకాశవాదినని నిందించరా? 25 ఏళ్లొచ్చినా కూతురికి పెళ్లి చేయకుండా ఇంట్లో పెట్టుకుంటే మాత్రం నలుగురు నవ్వడం లేదు, నిందించడం లేదు? దెప్పి పొడుపుగా అందామె. నేను ఇదే చెప్తున్నాను. మీ ఆశయాలతో విసుగెత్తిపోయింది నాకు. నా కూతురి జీవితం నాశనం చేసే ఆశయాలంటే నాకు గౌరవం పోయింది. అవేవో మీ వరకే పరిమితం చేసుకోండి. ఇప్పుడు ఆ శాస్త్రులు గారు తెచ్చిన గుంటూరు సంబంధాన్ని ఖాయం చేయించేస్తాను. వాళ్ళు అడిగిన 50,000 పుట్టించడం మనకు కష్టం కాదు. ఇవాళే అబ్బాయికి ఉత్తరం రాసి రప్పిస్తాను. ఇంత మంచి సంబంధం వదులుకుంటే మళ్ళీ అలాంటి సంబంధం దొరుకుతుందన్న నమ్మకం లేదు నాకు. అసలు మీ ధోరణి ఎరుగున్న వారెవ్వరూ సంబంధాలు తేవడానికి ఇష్టపడడం లేదు. ఎలాగైనా ఈ పెళ్లి జరిపిస్తాను. తండ్రిగా మీరు తప్పించుకు తిరిగినా తల్లిగా ఆ బాధ్యత నాకుంది. మీరు కాదన్నా ఆగేది లేదు. అంతకు అడ్డు తగిలారంటే మా శవాలే మిగులుతాయి మీకు. ముందుగా చెప్పలేదని ఆ తర్వాత నన్ను తప్పు పట్టద్దు. చెప్పదలుచుకున్నదేదో సూటిగా చెప్పేసి నోట్లో చెంగు కుక్కుకుని పొంగి వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ మరో క్షణం అక్కడ ఉండకుండా ఆ గదిలో నుంచి పరిగెత్తింది వర్ధనమ్మ. చేష్టలుడిగిన విశ్వేశ్వరరావు కొయ్యితో చేసిన బొమ్మలా శూన్య మనసుతో వెర్రిచూపులు చూస్తూ ఉండిపోయాడు. విశ్వేశ్వరరావు ఆ మధ్యనే బడిపంతులు ఉద్యోగం నుంచి రిటైర్ అయ్యాడు. భార్య వర్ధనమ్మ అతని కంటే 5-6 ఏళ్లు చిన్నది. వారి సంతానం ఇద్దరే. 30 ఏళ్ల కొడుకు భానుమూర్తి, 25 ఏళ్ల కూతురు భవానీను. భానుమూర్తి ఓ కేంద్ర ప్రభుత్వ సంస్థలో అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు. 5 ఏళ్ల క్రితమే పెళ్లయింది అతనికి. అప్పుడే ఇద్దరు పిల్లలు కూడాను. ఉద్యోగరీత్యా హైదరాబాద్లో ఉంటున్నాడు. Out of sight out of mind అన్న సామెతను సార్థకం చేశాడతను. పెళ్ళయ్యాక దూరంగా వెళ్లిపోవడంతో తల్లిదండ్రుల మీద శ్రద్ధ తగ్గిపోయింది అతనికి. ప్రారంభంలో పంపించే తృణమో పణమో కూడా క్రమేణా పంపడం మానేశాడు. విశ్వేశ్వరరావు కూడా పట్నంలో సంసారం, పిల్లాడు ఏం ఇబ్బందులు పడుతున్నాడో అనుకుంటూ ఎన్నడూ డబ్బు కోసం ఇబ్బంది పెట్టి ఎరగడు. కనీసం అప్పుడప్పుడు వారి యోగక్షేమాలు తెలుసుకోవాలని గాని, తమ శ్రేయస్సును తల్లిదండ్రులకు తెలియపరచాలని గాని ఉండని కారణంగా ఎప్పుడో గాని ఉత్తరాలు రాయడం మానివేశాడు. భవానీ బీఎస్సీ పాస్ అయింది. 2 ఏళ్లుగా ఓ ప్రైవేటు కంపెనీలో పనిచేస్తోంది. మనిషి అందచందాలకు లోటు లేదు. అయినా కట్న పిశాచి స్వైర విహారం చేసే భారతావనిలో ఆడదిగా జన్మించిన కారణంగా కట్నం కోరకుండా ఆమెను పెళ్లాడేందుకు ముందుకు రాలేదెవ్వరు. కాకుంటే ఆమె అందానికి ప్రీమియంగా రేటు తగ్గించారు కొందరు. అయితే విశ్వేశ్వరరావు తాను నమ్మిన సిద్ధాంతాల కోసం, ఆశయాల కోసం జీవితాన్నే ధారబోసిన మనిషి. అందుకే జీవితంలో ఉన్నత సోపానాలను అధిరోహించగల అర్హత ఉన్నా అవకాశాలు వచ్చినా అందుకోలేకపోయాడు. రిటైర్మెంట్ వరకు బడిపంతులుగానే మిగిలిపోయాడు. ముఖ్యంగా కట్న రాక్షసికి బద్ధ శత్రువతను. కట్నం తీసుకోకూడదు, ఇవ్వకూడదు అన్న సూత్రాన్ని గాఢంగా నమ్మినవాడు కావడంతో ఆచరణలో పెట్టాడు దాన్ని. అంతేకాక కొందరు ఔత్సాహికులను పోగు చేసి యాంటీ డౌరీ స్క్వాడ్ని స్థాపించాడు. ఎక్కడా ఎవరు కట్నం తీసుకుంటున్నట్లు తెలిసినా ఆ సంస్థ సభ్యులు వెళ్లి వారికి తగిన బుద్ధి చెప్పి పెళ్లి కొడుకు మనసు మార్చి కట్నం లేకుండా దగ్గరుండి పెళ్లి జరిపి వచ్చేవారు. అలాగే ఎక్కడైనా కట్నపు చావులు సంభవిస్తే ఆందోళన జరిపి అందుకు బాధ్యులైన వారిని శిక్షింపజేసేంత వరకు నిద్రపోయేవారు కాదు ఆ సంస్థ సభ్యులు. ఆ సంస్థ బయట ఎంత పాపులారిటీ చెందినా వర్ధనమ్మ మాత్రం భర్త చేష్టలను హర్షించేది కాదు. తన బ్రతుకే సరిదిద్దుకోలేని బడిపంతులు ఊళ్ళో బ్రతుకులు బాగు చేస్తానని తయారవ్వడం హాస్యాస్పదంగా అనిపించేదామెకు. పిల్లలకు సైతం తండ్రి కార్యక్రమాలపైన సదభిప్రాయం ఏర్పడకపోవడం అతని దురదృష్టం. అటువంటి విశ్వేశ్వరరావు యాంటీ డౌరీ స్క్వాడ్ యొక్క ఫౌండర్, ప్రెసిడెంట్ అయిన విశ్వేశ్వరరావు ఎట్టి పరిస్థితుల్లోనూ కట్నమిచ్చి కూతురి పెళ్లి చేయడం అనేది అసంభవం, అనూహ్యమును. జీవితమంతా ఆశయాల ఆచరణలో సంఘర్షణతోనే గడిపాడు. ఆశయాల అలలలో తేలియాడాడు. ఇప్పుడు అవసాన దశలో తన ఆశయాలను స్వార్థపు జ్వాలలకు ఆహుతి చేయడం తన వల్ల కాదు. ఆశయాలు తన ఊపిరి, ఊపిరి వల్లకాటికి వెళ్లేంత వరకు అవి తనలో భాగమై ఉండాల్సిందే. తన ఆశయాలను అర్థం చేసుకుంటారు అనుకున్న వాళ్లే అంతవరకు కట్నం మూలంగా ఎన్ని సంబంధాలు, మంచి సంబంధాలు తప్పిపోయినా పెద్దగా బాధపడలేదతను. ధైర్యంతో పరిస్థితిని ఎదుర్కొన్నాడు.
ఏటికి ఎదురీదుతున్నాడు. ఏనాటికైనా కట్నం కోరని యువకుడు భవానికి తగినవాడు లభించకపోడన్న ప్రగాఢ విశ్వాసంతో ఎదురు చూస్తున్నాడు. అటువంటిది ఈనాడు సుమారు 3 దశాబ్దాలుగా తనతో బ్రతుకును పంచుకున్న అర్ధాంగి తనను ఎద్దేవా చేసింది, అపార్థం చేసుకుంది. తన చేతుల్లో పెరిగిన కుమార్తె తనను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయింది. అందుకే ఆవేదనగా ఉంది విశ్వేశ్వరరావుకి. మనసంతా పిండినట్లు ఏదో బాధగా ఉంది. భర్త కలిసి రాకపోయినా శాస్త్రులు తెచ్చిన గుంటూరు సంబంధాన్ని ఖాయం చేసేసింది వర్ధనమ్మ. భర్తకొచ్చిన రిటైర్మెంట్ గ్రాంట్స్కు తోడు ఇంటిని తాకట్టు పెట్టి కొంత సొమ్ము సంపాదించి కట్నం డబ్బులు సర్దింది. కొడుకును రమ్మని రాస్తే పెళ్లి ఖర్చులు ఎక్కడ నెత్తిమీద పడతాయోనని ఏదో సాకు పెట్టి పెళ్లి రోజుకు చేరుకుంటానని జవాబిచ్చాడు. ఇంట్లో పెళ్లి పనులు ముమ్మరంగా జరుగుతూ ఉన్నా తనకేమీ పట్టనట్టు అంటీ ముట్టకుండా ఉండిపోయాడు విశ్వేశ్వరరావు. ముభావంగా ఓ మూల కూర్చుంటూ ఉన్నాడు. తిండి కూడా తగ్గించి వేశాడు. మీ పరువు మర్యాదలు నావి కావు. కట్నమిస్తున్న విషయం రహస్యంగానే ఉంచానులేండి, మీరేమీ భయపడనవసరం లేదు అన్న భార్యతో మనుషుల్ని మభ్యపెట్టగలవు గాని మనసును కాదుగా అని జవాబిచ్చాడతను. మానసిక వ్యధకు గురవ్వడంతో అతని ఆరోగ్యం కూడా దెబ్బతింది. కూతురి పెళ్ళైతే ఆ తర్వాత అతనే సర్దుకుంటాడు లెమ్మిననుకుంది వర్ధనమ్మ. భర్త చూస్తే ఇలాగా, కొడుకు చూస్తే అలాగా. అయినా వర్ధనమ్మ అధైర్యపడలేదు. నిడదవోలు నుంచి అన్నగారిని రప్పించింది. అతని సహాయంతో అన్ని వ్యవహారాలు చక్కబెట్టుకుంది. పెళ్లి రోజు రానే వచ్చింది. భానుమూర్తి కుటుంబంతో ఓ రోజు ముందొచ్చాడు. తండ్రికి ఇష్టం లేని పెళ్లి జరుగుతున్నట్లు తెలిసినా ఏమీ ఎరుకనట్లే ఉండిపోయాడతను. రాత్రి ముహూర్తపు వేళ దగ్గర పడింది. భజంత్రీలు మోగుతున్నాయి. పెళ్లి కుమార్తె తండ్రి వచ్చి కాళ్లు కడగాలని పిలిచాడు పురోహితుడు. విశ్వేశ్వరరావు ఆ దరిదాపుల్లో ఎక్కడా కనిపించలేదు. పందిట్లో అంతా నోళ్లు నొక్కుకున్నారు, చెవులు కొరుక్కున్నారు. భర్త ఏ మూలనున్నాడోనని వెతకడానికి ఇంట్లోకి వెళ్ళింది వర్ధనమ్మ. కాసేపటికి పందిట్లోకి తిరిగొచ్చింది. ఆతృతగా ఎదురు వచ్చిన అన్నగారితో, ఆయన ఆరోగ్యం బాగాలేదు, కాళ్ళు మీ దంపతులు కడిగేయండన్నయ్యా అంది గంభీరంగా. చెల్లెలి వదనంలోకి చూశాడతను. ఆమె ముఖం పీక్కుపోయి ఉంది. అలసటతో మానసిక వేదనతోనూ అనుకున్నాడు. బావగారి సంగతి తెలిసినందున కాళ్లు కడగడానికి అతను మొరాయించి ఉంటాడని ఊహించాడు. పాద భజంత్రీల మధ్య పెద్దల అక్షింతలతో భవానీ పెళ్ళైపోయింది. తతంగం పూర్తి కావస్తూ ఉంటే చెల్లెలి కోసం చూశాడు. వర్ధనమ్మ అన్నగారు పందిట్లో కనిపించలేదామె. వెతుక్కుంటూ ఇంట్లోకి వెళ్ళాడు. గదిలో మంచం కొడుకు తల ఆనించి నేలపైన శోకమూర్తిలా కూర్చుని ఉంది వర్ధనమ్మ.
ఏమిటమ్మా నువ్విక్కడ ఇలా కూర్చుంటే ఎలా? చికాకులుంటే వాటంతటా అవే సర్దుకుంటాయి. కూతురి పెళ్ళైపోయినందుకు సంతోషించాలి గాని ఇలా విచారంగా కూర్చుంటారా ఎవరైనా? లే అంటున్న అన్నగారి చేతిలో ఓ కాగితం పెట్టి బోరుమందామె. ఆమె నెత్తిమీద ఆకాశం బద్దలయ్యింది. ఆమె కళ్ళు కొండపోతలు కురిశాయి. విషయం అర్థం కాక అయోమయంతో కంగారుగా ఆ కాగితం విప్పాడతను. విశ్వేశ్వరరావు భార్యకు రాసిన ఉత్తరం అది. వర్ధనం ఆశయ పథంలో ఇన్నేళ్ల సంఘర్షణ అనంతరం ఈనాడు నా వారి చేతుల్లోనే చిత్తుగా ఓడిపోతానని ఎన్నడూ ఊహించలేదు నేను. ఆశయాల అలలలో చిక్కుకున్న అసహాయుడిగా ఘోర పరాజయం పొందాను. నా ఇంట్లోనే నా ఆశయాలకు ఏర్పడ్డ సమాధిని నేను పంచుకోవడం మినహా ఏం చేయగలను? ఆఖరి శ్వాసను పీల్చే ముందు మీ అందరికీ నేను ఇవ్వగలిగింది నా ఆశీర్వాదాలు తప్ప ఇంకేముంది? చెప్పకుండా వెళ్ళిపోతున్నందుకు నన్ను మన్నిస్తావు కదూ? నీ విశ్వం. ఉత్తరం చదవడం ముగియగానే చెల్లెలి వంక వెర్రిగా చూశాడతను. కాళ్లు కడగడానికని ఆయన కోసం వెతుకుతూ ఉంటే ఈ ఉత్తరం కనిపించింది. పెళ్లి ఆగిపోవడం ఇష్టం లేక అప్పుడు బయట పెట్టలేదు దీన్ని అంది వర్ధనమ్మ వెక్కుతూ. అంతవరకు కొండంతటి బాధను తన గుండెల్లోనే అణుచుకున్న చెల్లెలి వంక జాలిగా చూస్తూ, ముందు నువ్వు ధైర్యం తెచ్చుకోమ్మా, బావకు ఏమీ కాకుండానే నేను వెతికి పట్టుకొస్తాను అంటూ అనునయించి కంగారుగా బయటికి పరిగెత్తాడతను. కాని ఆశయాల అలలు నిర్దాక్షిణ్యంగా గెంటివేసిన కారణంగా తెల్లవారేసరికి విశ్వేశ్వరరావు మాస్టారి భౌతిక కాయం గోదావరి ఒడ్డున తేలింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.